సోంపు లేదా సోపు గింజలు కేవలం ఇదేదో డైజెషన్ ఇంప్రూవ్ చేసేటువంటి గింజలే అని అనుకుంటూ ఉంటారు కానీ సోపు గింజలతోటి నిజానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు ఇలాంటి ఈ సోంపు గింజల తలకు ప్రత్యేకతల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ప్రధానంగా లాలాజలంలో నైట్రేట్ కంటెంట్ని ఇది పెంచుతుంది దీనివల్ల ఏమిటి ఉపయోగం అంటే హృదయ స్పందన రేటు అలాగే రక్తపోటు ఇలాంటివన్నీ కూడా నియంత్రణలోకి చేస్తాయి మెయిన్గా కొంతమందికి పాల్పిటేషన్ అనిపిస్తూ ఉంటుంది అలాంటి వాళ్ళకి ఇది సోంపు అనేది ఒక మంచి ఆహార ఔషధం కింద పనిచేస్తుంది ఆ పాలపిటేషన్ సమస్యను తగ్గిస్తుంది ప్రధానంగా రక్తపోటును కూడా ఇది నియంత్రిస్తుంది హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు సోంపును తీసుకుంటే మంచి ఫలితంగా కనిపిస్తుంది అలాగే అతి ముఖ్యమైన మరొకటి ఉంది అజీర్ణం మలబద్ధకం ఇలాంటి సమస్యల్ని ఇది దూరం చేస్తుంది ఇక వాతపిత కఫాలనే మూడు బయో ప్రిన్సిపల్స్ ఉంటాయి వాటిల్లో తేడాలు జరిగినప్పుడు మనకి వ్యాధులు వస్తూ ఉంటాయి ఇలాంటి ఈ తేడాన్ని సరిదిద్దుతుంది ఇది సమస్థితిలోకి తెస్తుంది సోంపు అనేది సోంపులో ఉండేటటువంటి ఖనిజాలు ఇవన్నీ కూడా హార్మోన్లను సమతుల్యం చేస్తాయి అంటే ఫిమేల్స్కి కూడా ఇది ఎంతో మంచిది అలాగే ఎండ నుంచి కూడా దీంతో రక్షణ పొందవచ్చు ఇన్ని ఉపయోగాలు ఈ సోంపుతో ఉన్నాయి కాబట్టి దీన్ని మీరు మీ ఆహారంలో భాగం చేసుకోండి